Kejriwal ఎవరైతే ఉన్నారో ఢిల్లీ సీఎం, ఆయన అరెస్ట్ చేసి అరెస్ట్ చేసింది ఈడీ సార్. దానికి సంబంధించి కవిత కూడా ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. ఆవిడ చెప్పిన సమాధానాన్ని బట్టి ఈయన అరెస్ట్ చేశారు అన్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ పరిణామాలు ఏం జరగబోవచ్చు? ఆయన జైలు నుంచే పరిపాలన కొనసాగిస్తాడు, అక్కడి నుంచే చేస్తామన్నట్టు కూడా ఆపు వర్గాలు చెప్తున్నాయి. దీని గురించి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు సీఎం అయినా పిఎం అయినా ఎవరైనా ఒకటి, చట్టం ముందు అందరు సమానం, రూల్ ఆఫ్ లా. కాబట్టి చట్టం చేసినగా, లిక్కర్ స్కామ్ చట్టం చేసినగా, నువ్వు ఐఆర్ఎస్ చదువుకున్నావుగా, ఐఆర్ఎస్ ఆఫీసరుగా.
ఏదైతే అసలు అవినీతికి వ్యతిరేకంగా పుట్టిన ఆప్ అవినీతికి సంబంధించిన కేసులో లోపలికి వెళ్ళటం అనేది జనాలకి చాలా వండర్గా ఉంది.
అన్నా హజారే గారండి లోక్పాల్ బిల్లు కోసం ధర్నా చేశాడు. నేను కూడా పాల్గొన్నా ఢిల్లీలో ధర్నాలు.
ఓకే.
అన్నా హజారే గారు ఈయన చేశారు. చట్టం ఒకటి తయారు చేసేటప్పుడు ఐఆర్ఎస్ ఆఫీసర్, ఐఆర్ఎస్ అంటే రెవెన్యూ సర్వీస్ అండి, అన్నీ తెలుసుగా, ఆ చట్టంలో లోపాలు లేకపోతే నువ్వు ఎందుకు రద్దు చేసినావు?
తెలుసు ఆయనకి.
జగన్మోహన్ రెడ్డి మూడు క్యాపిటల్ బిల్లు తెచ్చిండు, న్యాయస్థానం మెట్టిడ్చి కొట్టింది, అసెంబ్లీలో రద్దు చేసిండా లేదా?
చేశాడు.
సేమ్. అంటే ఆ చట్టంలో లోపం ఉండబట్టే కదా నువ్వు రద్దు చేసింది. అంటే పది లక్షలైనా పది లక్షల కుంభకోణంలో చిదంబరాన్ని ఎత్తి అవతల సెంట్రల్ మినిస్టర్ని జైలు వేసింది. డిఎంకే అప్పుడు మన U P A government, United Progress Alliance government ఉంది కదా, డిఎంకే పార్టీ వాళ్ళకి మద్దతుగా ఉండిందిగా.
అవును.
కనిమొళిని దేంట్లో వేశారా?
తీసి లోపలేసారుగా.
వేశారు.
రాజాని కూడా అదే పరిస్థితి.
రాజాని అదే పరిస్థితులు వేశారు. జగన్మోహన్ రెడ్డి దేంట్లో వేశారు? తండ్రి అధికారిని అడ్డం పెట్టుకుని పదహారు నెలలు ఈడీ సిబిఐ కేసు ఉన్నాడా లేదా?
జైల్లో ఉన్నాడు. అవును ఉన్నాడు.
మాయ మాటలు ఎన్నన్నా చెప్పొచ్చు. ఆ కేసులు జడ్జిమెంట్ వచ్చినాయా ఇప్పటి వరకు? ఈడీ సిబిఐ కేసులా ఎనభై ఎనిమిది శాతం ఇంతవరకు కన్విక్ కన్విక్షన్కి రాలా ఈడీ సిబిఐ కేసు.
రాలేదు.
ఎనభై ఎనిమిది శాతం అయింది. పదేళ్ళు అయిందిగా జగన్మోహన్ రెడ్డి కేసు. ఆ రోజు జేడీ లక్ష్మీనారాయణ చెప్పిందిగా నలభై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని మన నాంపల్లి సిబిఐ కోర్టు పెట్టి కాగితాలు బయటపడినాయిగా. ఇవాళ పదేళ్ల తర్వాత ఇవాళ నాలుగు లక్షల కోట్లు అయ్యాయి ఆస్తులు. ఏమైనాయి ఆ కేసులో? ఏమైనాయి ఆ కేసులా?
అలాగే ఉన్నాయి.
ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి ఎందుకు జడ్జిమెంట్ ఇవ్వలేదా?
ఇది కూడా అంతేనంటారా?
అంతే, ఏం కాదు, నాలుగు రోజులు ముచ్చట అంతే, ఏం కాదు. నేను చెప్పింది చేస్తేనే ఈ దేశంలో ఈక్వాలిటీ ఆఫ్ జస్టిస్ జరగదు. ఏం చేయాలా? పిఎంఓ ఆఫీస్ కింద సిబిఐ ఉంటుంది, ఈడీ ఆర్థిక శాఖ కింద ఉంటుంది. ఆర్థిక శాఖ పర్మిషన్ లేకుండా ఏమి చేయరు. అట్లాగే రాష్ట్రంలో సిఐడి ముఖ్యమంత్రి కింద సీఎం ఆఫీస్ కింద ఉంటుంది, ఆర్థిక శాఖ కింద ఏసీబీ ఉంటుంది, సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ఉంటుంది. నేను చెప్పగలిగేది ఫైనల్ ఒక్కటే రాధాకృష్ణ గారు, C B I, E D, central vigilance commission, అర్థమవుతుందా? రాష్ట్రాల్లో ఏసీబీ, రాష్ట్రాల్లో ఉన్నటువంటి సిఐడి, రాష్ట్రాల్లో ఉన్న civil C V C, control audit general CAG, ఇవన్నీ న్యాయ వ్యవస్థల కిందకి రావాలా పోలీసు వాళ్ళతో సహా.
వాళ్ళకి సంబంధాలే ఉండకూడదు. రిక్రూట్మెంట్తో సహా న్యాయ వ్యవస్థ పరిధిలోకి వచ్చేస్తే అప్పుడు ఈ రాజకీయ నాయకులకు తొత్తర తీరిపోద్ది, ఈ పారిశ్రామికవేత్తలకు కూడా తొత్తర తీరిపోద్ది. తట్ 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 జడ్జిమెంట్లు వస్తాయి. ఎప్పుడైతే రాజకీయం ఇన్వాల్వ్ ఉంటుందో, రాజకీయ పార్టీలు ఎప్పుడైతే ఇన్వాల్వ్మెంట్ ఉంటాయో, కాబట్టి ఇవన్నీ కూడా పార్లమెంటు చట్టాలు చేసే వరకే పరిమితంగా ఉండాలి. చట్టాలు చేసాలా, చా బిల్లులు ప్రవేశపెట్టుకోవాలా. ఈ వ్యవస్థ, ఈ ఎంక్వైరీ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా మొత్తం కూడా న్యాయ వ్యవస్థ కిందకు వచ్చినప్పుడు ఈ దేశంలో న్యాయం జరగద్ది. అప్పుడు దాకా రాజకీయ ప్రత్యర్థులు ఒకరినొకరిని అరెస్ట్ చేసుకుంటూ ఉంటారు, జైల్లో పెట్టుకుంటూ ఉంటారు, మళ్ళీ బెయిల్ వస్తుంటే జైలు బెయిలు జైలు బెయిలు, మళ్ళీ ప్రజాక్షేత్రంలో శుద్ధపూస మాటలు చెప్తారు. అంతే తప్ప ఇవాళ కేజ్రీవాల్ని అరెస్ట్ చేశావు, బీజేపీలో ఉండే నాయకులందరూ మంచోళ్ళేనా? బీజేపీలో ఉన్నటువంటి శారదా చిట్టుపండు కుంభకోణం ఎంపీ ఆడుండడా? భారతీయ జనతా పార్టీలో లేడా? తర్వాత నీరవ్ మోడీ తీసుకొచ్చిన నీరవ్ మోడీ, విజయ్ మాల్యా,
హేమంత్ బిశ్వ శర్మ,
ఎంతమంది వీళ్ళందరూ ఇది లండన్లో పోయి తలదాచుకున్నారు కదా. ఎందుకు లిఫ్ట్ చేసే లిఫ్ట్ చేసి తీసుకురావాలో? భారత మిలిటరీని పంపిస్తే వాడు ఏడ ఉండడు, పట్టుకొని శాటిలైట్ ద్వారా పట్టుకొని ఆ నుంచి లిఫ్ట్ చేసి ఇండియాకి ఎందుకు తేలేదు వీళ్ళందరినీ? ఎవరు పంపించారు దేశ సరిహద్దులు దాటి వీళ్ళందరినీ? అందువల్ల ఏంటంటే అవినీతి అవినీతి అని మాట్లాడుకునేదానికంటే కూడా ముఖ్యమంత్రి అయినా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నోళ్ళు రాజకీయ ప్రత్యర్థుల్ని జైల్లో పెట్టడం కామను. అందువల్ల ఏంటంటే ఇవన్నీ రాజకీయ కక్షలతోటి నిజమైనటువంటి తప్పు జరిగింది, దేశ సంపద లూటీ జరిగింది, ఎందుకు ఊరి శిక్ష వాళ్ళకి?
అంటే వాళ్ళు చెప్తున్నారు
ఎందుకు కాల్ చేయవా? ఎందుకు కాల్చిపాడేవయ్యా పది మందిని?
సార్, ఈడీ చెప్తుంది.
చిన్న చిన్న వాళ్ళని కాల్చేస్తావే. చిన్న చిన్న పిల్లలు ఏదన్నా తెలుసో తెలియకో వయసులో ఆడపిల్లల్ని అది చేసారు ఇది చేసారు అని ఆయన కాల్చేస్తారుగా. యోగి ఎంతమందిని ఎన్కౌంటర్ చేసిండా డాన్లందరినీ ఉత్తరప్రదేశ్లో?
అవును,
దాదాపు నాకు తెలిసి ఒక ఐదు వందల మందిని కాల్చేసి ఉంటాడు. అర్థమవుతుందా? నిన్నూరు ఒక పిల్లోడిని యూపీలో ముగ్గురు కొడుకులు ఉంటే పెద్దోడిని పేక కోసిండంట, రెండో వాడు చూసిండు వాడు కోసాను, మూడో వాడు పారిపోయి స్ట్రీట్లో చెప్తే మొత్తం వచ్చేసరికి వాడిని కూడా ఎన్కౌంటర్ చేశారు. అంటే నేను అనేది ఏంటంటే దేనికడ నమాజ్ చదువుతుంటే ఈయన హనుమాన్ చాలీసా పెట్టుకున్నాడంట షాపులో. మతమౌఢ్యం, మతమౌఢ్యంతో ఒక ఇద్దరు ముగ్గురు మగపిల్లోళ్ళు అంటే ఇద్దరు గొంతు కోసేసిండు ఒకడు. ఏ మేము నమాజ్ చదువుకుంటూ నువ్వు హనుమాన్ చాలీసా ఆపమంటే నా షాపులో నేను పెట్టుకున్నా నీకేంటారు నొప్పి అయిన అతను. దాన్ని జీర్ణించుకోలేక ఏం చేసిండు, ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే ఒకడు తప్పించుకోబట్టి ఆ చిన్నపిల్లోడు సరిపోయింది, కానీ ఇద్దరిని పేకలు కోసేసి వాడిని ఒకడు పట్టుకుని ఒకడు చిక్కల.
ఇటువంటి వాళ్ళు కాల్చి పారేయక మళ్ళీ కోర్టుల చుట్టూ బెయిల్ చుట్టూ తిరగాల ఏంది? నీకు తప్పు చేసినది ఎవరైతే మనకేంటండి, ప్రజల సొమ్ము లూటీ అయింది, దొంగ పని చేశారో కాల్చి అవతల పారేయండి, స్పెషల్ కోర్టులు పెట్టండి, రిపోర్టులు తెప్పించుకోండి, తప్పు చేసిన ప్రతి వాడిని కాల్చి అవతల పారేయండి, లేకపోతే ఉరిశిక్ష చేసేయండి, జీవితాంతం జీవిత ఖైదు చేసేయండి అండమాన్ నికోబార్ దీవుల్లో పెట్టి. ముఖ్యమంత్రి అయినా ఒకటే, ప్రధానమంత్రి అయినా ఒకటే. నేను అందుకే చెప్తున్నా, ఈ ఎంక్వైరీ సంస్థలన్నీ కూడా న్యాయ వ్యవస్థ కిందకు వచ్చినప్పుడే న్యాయ వ్యవస్థ కిందకు వచ్చినప్పుడే ఈ దేశం బాగుపడుద్ది. రాజకీయ వ్యవస్థల కింద ఉన్న రోజులు మనం ప్రభుత్వం వేరు పార్టీ వేరు అనుకుంటున్నాం, కానే కాదు. ప్రభుత్వం ఎవరుంటే వాళ్ళ పార్టీలో ఉండేటటువంటి వాళ్ళే అన్నీ రూల్ చేస్తారు. రాజకీయ నాయకులు అందరూ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అందరి మీద పోలీస్ వ్యవస్థ మీద పెత్తనం చేస్తుంటారు. కాబట్టి Arvind Kejriwal తప్పు చేసినా వదలొద్దు, ఎవరు తప్పు చేసినా, కవిత తప్పు చేసినా వదలొద్దు.
కవిత తప్పు చేసినా వదలరు.
నేను అనేది త్వరతగతిన ఫాస్ట్ ట్రాక్ల కోర్టులు పెట్టి ఆరు నెలల లోపల మొత్తం కంప్లీట్ చేసేసి
మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి అయినా అంతే కదా సార్, పది సంవత్సరాల నుంచి జైలు
ఎనీబడి అండి, ఆవిడ వాడు ఈడు లేదు, ఎక్స్ వై జెడ్ లేదు, అవినీతికి పాల్పడ్డ ప్రతి ఓడికి శాశ్వత జీవిత ఖైదు వేయకపోతే, అండమాన్ నికోబార్ దీవుల్లో అండా జైలు కట్టి అక్కడ వేయకపోతే ఎవడికి భయం ఉండదు. అవినీతి అంటే అసలు భయం లేకుండా పోయింది. అవినీతి అంటే భయం లేకుండా కాబట్టి అవినీతి అంటే భయం లేకుండా పోయింది.
ఈజీగా వచ్చేస్తాం ఎట్లాగో అట్లా.
వాడు ప్రజల జీతంతో బతికితే పర్వాలే, ప్రజల సొమ్మును వాడు ఇష్టం వచ్చినట్టు దోచేస్తుంటే ఎవరిని ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఒకటి ఉరిశిక్ష అన్న వేయాలా, లేదంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి జీవిత ఖైదైనా అండమాన్ నికోబార్ జైల్లో పెట్టాలా.
తొందరగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెడితే
ఒక Arvind Kejriwal అని కాదు, ఒక కేసీఆర్ అని కాదు, ఒక జగన్మోహన్ రెడ్డి అని కాదు, ఒక డిఎంకే స్టాలిన్ అని కాదు, ఒకడు ఇంకోటి వాడు ఈడని శుద్ధపూసలు లేదండి.
ఉమ్.
ఎవడైనా తప్పు చేస్తే యావజ్జీవ ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి యావజ్జీవకార కఠిన కారాగార శిక్ష వేయాలా. వాడు బతికున్నంతకాలం జైలు నుంచి బయటకు రాకుండా చేయాలి మాత్రం.